అరుణాచల మహాపుణ్యక్షేత్రములో అఖండ భారతదేశములోని పుణ్యక్షేత్రాలలో మొట్టమొదటి 24 గంటల పాటు ఆకలి తీర్చే అన్నపూర్ణ భవన నిర్మాణ కార్యక్రమాన్ని తలపూని ఏదైతే మన స్థలంలో నిర్మాణం చేయాలి అని చెప్పని మనం ఒక స్థలాన్ని దాతల సహకారంతో ఈ యొక్క స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఆ స్థలంలోనే అతి త్వరలోనే నిర్మాణ పనులకు ముందుకు వెళ్ళడానికి దానికి సంబంధించిన ఒక స్థలానికి శక్తి బలం పెరగటం కోసం కొంతమంది బ్రాహ్మణులు, ఆగమ పురోహితులు, శాస్త్ర నిపుణులు, వాస్తు జ్యోతిష్య నిపుణుల యొక్క సలహా సూచన మేరకు, కమిటీ సభ్యుల యొక్క సలహా సూచన మేరకు 15/7/2025, 16/7/2025, 17వ తారీఖు అంటే ఈ 3 రోజుల పాటు మనం ఏదైతే నిర్మాణం చేయబడుతున్న ఈ స్థలములో దుర్గా సప్తపతి పారాయణము, శ్రీ చక్రార్చన, శ్రీ చండీ హోమము, శ్రీ రుద్ర హోమము ఈ కార్యక్రమాన్ని తలబూనటం కోసం అంగరంగ వైభవంగా మామిడాకు తోరణాలు, వేపాకు తోరణాలతో మనము ఒక యజ్ఞ కుండాన్ని సిద్ధం చేసి గణపతి హోమంతో ప్రారంభిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ యొక్క మహాయజ్ఞానికి ఎవరైతే వస్తు రూపేణా, ధన రూపేణా, సేవ రూపేణ సహాయ సహకారాలు అందించారో వారందరికీ కూడా పేరు పేరున శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని పరిపూర్ణమైన ఆశీస్సులు అందజేస్తూ అతి త్వరలోనే శంకుస్థాపన యొక్క ముహూర్త తేదీని ఖరారు చేసి ఒక ప్రకటన రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమానికి సహకారం అందించిన దాతలందరికీ కూడా మంగళశాసన ఆశీస్సులు అందజేస్తూ నిర్మాణ కార్యక్రమానికి ముందుకు వెళ్తున్నాము. అందరూ చేయూతను అందించండి, సహకారం అందించండి. అరుణాచల శివం, కరుణాచల శివం, మేము అరుణాచల దాసులం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. Hari Om, Bharat మాతాకి జై, జై గోమాత.